మాకు చిన్నప్పుడు ఒక జట్కా బండ్లు ఉండేవి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. జట్కా బండి ఫస్ట్ టైం జట్కా బండి చూస్తున్నాను హిందూపూర్లో. ఈ మధ్య కాలంలో దాదాపు ఒక ఈ 2-3 ఏళ్ళ మధ్య కాలంలో అసలు నాకు జట్కా బండే కనిపించేది కాదు, ఎందుకో తెలీదు. ఈ మధ్య కనబడింది, అందుకని చెప్పేసి క్యాప్చర్ చేసేసాను. సో ఇప్పుడంతా కూడా ఆటోలు వచ్చేసినాయి కదా, అప్పుడు మొత్తం అంతా జట్కా బండ్లు ఉండేటివి. I mean దాదాపు ఒక 10 సంవత్సరాల బ్యాక్, 10 సంవత్సరాల క్రితం అంతా కూడాను, 10-15 సంవత్సరాల క్రితం అంతాను జట్కా బండ్లు ఉండేవి. ఆ జట్కా బండ్లో మేము వెళ్ళే వాళ్ళం కాదు, ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ. సో అది విషయం అనమాట. ఇప్పుడు నేను నా లెన్స్ చేంజెస్ చేసుకోవడం కోసం వచ్చేసాను అదే రోడ్లోను. సో ఎలాగో వచ్చేసాం కదా అని చెప్పేసి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి పాత బస్ స్టాండ్ చూపించేద్దాం అని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడ ఈ బస్ స్టాండ్కి ఒక స్పెషాలిటీ ఉంది, ఎందుకంటే ఇక్కడ నుంచి మొత్తం అన్నీ కూడా ఏంటంటే ఇక్కడ నుంచి ఆంధ్ర కర్ణాటక బార్డర్ అన్నట్టు ఇది హిందూపూరు. హిందూపూర్ నుంచి మొత్తం అన్నీ కూడా.